Hello everyone, welcome to our channel stylish blouse designs. ఈ వీడియో వచ్చేసి పెప్లం టాప్ ఎలా డిజైన్ చేసుకోవాలి, శారీలో ఉన్న పళ్ళు పార్ట్ అలాగే బ్లౌజ్ పార్ట్ని యూజ్ చేసి పెప్లం టాప్ అనేది ఎలా డిజైన్ చేసుకోవాలి, ఎలా ఇక్కడ ఏ డిజైన్ వస్తే బాగుంటుంది, ఎక్కడ ఏ డిజైన్ పెడితే హైలైట్ అవుతుందో నేను ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. ఈ పెప్లం టాప్కి మొత్తం ప్లెయిన్గా ఉండడం కన్నా ఇప్పుడు నేను స్టిచ్ చేశాను కదండి, బాడీ పార్ట్కి ఒకలాగా ప్రిల్స్కి ఒకలాగా ఉంటే చాలా బాగుంటుంది. నేను దానికోసం వచ్చేసి లైనింగ్ క్లాత్ని అయితే నేను ఫస్ట్ కటింగ్ అయితే చేసుకుంటున్నాను. లైనింగ్ పార్ట్ వచ్చేసి నేను 4 ఫోల్డ్ చేసుకున్నానండి. 4 ఫోల్డ్ కూడా ఫోల్డింగ్ సైడ్ అనేది ఎప్పుడు కూడా మన వైపు ఉండాలి, ఓపెన్ సైడ్ ఎప్పుడు కూడా అటువైపు ఉండాలి, మనకు ఆపోజిట్ వైపు ఉండాలి. టాప్ లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ అండి. 12 ఇంచెస్కి గాను నేను 13 ఇంచెస్ 1 ఇంచి ఖర్చులకు గాను నేను డ్రా చేసుకున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకున్నానండి. 12 ఇయర్స్ పాపకు కాబట్టి నేను 5 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే నెక్ డీప్ వచ్చేసి 5.5. అలాగే ఆర్మ్ రౌండ్ వచ్చేసి 12 ఇంచెస్ అండి. 12 ఇంచెస్ గాను మనకు 6 ఇంచెస్ 6.5 అయినా పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు రౌండ్గా పెట్టాను కదా, అలా చెక్ చేసుకొని తర్వాత మనము చంక భాగం అనేది తీసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ చంక భాగం వచ్చేసి 24 ఇంచెస్ ఉందండి. 23 ఇంచెస్. 23 ఇంచెస్ అయితే నేను బాహుబలి హ్యాండ్స్ పెట్టుకున్నారు. హ్యాండ్స్ తగ్గట్టుగా కొంచెం అటు ఇటు పెట్టుకోవాలి, 1 ఇంచి అటు ఇటు. నేను అందుకని 24 ఇంచెస్కి నేను డ్రా చేసుకున్నాను అనమాట. ఇక్కడ బాహుబలి హ్యాండ్స్ అన్నప్పుడు కొంచెం మరీ పఫ్ రావాలి కాబట్టి మరీ టైట్గా రాకూడదు, అందుకనేసి ఒక 1 ఇంచ్ మాత్రమే నేను టోటల్గా అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చులకు కూడా పెట్టుకొని డ్రా చేసుకున్నాను. అలాగే చెస్ట్ సైజు అలాగే నడుం దగ్గర కూడా పెద్ద సైజు డిఫరెన్స్ ఏం లేదండి, ఒక పావు ఇంచి మాత్రమే డిఫరెన్స్ ఉంది. సేమ్ 23 ఇంచెస్ నడుం సైజు సేమ్ ఉంది. అందుకని నేను 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకొని ఇలా డ్రా చేసుకున్నాను అనమాట. మొత్తం కూడా మనకు 12 ఇంచెస్ కదా హైట్ కావాల్సింది. 12 ఇంచెస్కి గాను మనం నడుం దగ్గర ఏంటంటే ఎటువంటి టాప్స్కి కానీ ఎటువంటి మనము ఏది కట్ చేసుకున్నా ఒక డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ ఇలా నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కట్ పెట్టుకున్నాము అని అంటే ఖచ్చితంగా లుక్ అనేది చాలా బాగా వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్కైనా నేను ఇది వరకు వీడియోస్లలో కూడా చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. లుక్ అనేది చాలా బాగా వస్తుంది నడుం దగ్గర.
నెక్ అనేది మనకు ఫ్రంట్ సైడ్ కట్ వర్క్ పెట్టమన్నారండి. బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ పెట్టి థ్రెడ్స్ ఇవ్వమన్నారు. బ్యాక్ ఓపెన్ అండి దీనికి, అందుకనేసి నేను నెక్ అనేది నేను ఎప్పుడూ లైనింగ్ మీద కటింగ్ చేసుకోను, స్టిచ్చింగ్ చేసేటప్పుడే కటింగ్ అనేది చేసుకుంటాను. ఇప్పుడు నాకు శారీలో పళ్ళు పాటు వచ్చేసి ఇలా వచ్చిందండి. ఈ పళ్ళు పాటు, అలాగే ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ ఇచ్చారు, హ్యాండ్స్కి వచ్చేసి కొంచెం బార్డర్ అనేది హైలైట్ చేశారనమాట. నేను పళ్ళు పార్ట్ వచ్చేసి నాకు మిడిల్లో ఇలా ఇచ్చారనమాట. నేను ఈ పళ్ళు పార్ట్లో ఇది కొంచెం బాగుంది అని చెప్పేసి బాడీ పార్ట్కి అనేది ఇది చూజ్ చేసుకున్నాను. ఎప్పుడైనా కూడా మనము ఏదైతే హైలైట్ అవుతుందో, ఏదైతే కొంచెం బ్రైట్గా కనిపిస్తుందో అదనేది మన ఫ్రంట్ సైడ్ వచ్చేలా చూసుకోవాలి. అలా ఉన్నప్పుడే కొంచెం లుక్ అనేది ఎలివేట్ అవుతుందన్నమాట. ప్లెయిన్ వేసేసాము అని అంటే మొత్తం ప్లెయినే వేస్తే బాగుంటుంది. ఇలా కంబైన్డ్ వేసేటప్పుడు ఎప్పుడైనా టాప్కి ఇలా డిజైన్ వచ్చింది వేసుకుంటేనే లుక్ అనేది చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ చాలా కొంచెం ఇచ్చారనమాట. ఆ డిజైన్ నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండిటికి కూడా సరిపెడదామని అనుకుంటే నాకు సరిపోలేదు. మళ్ళీ సైడ్స్ అనేది వేరే డిజైన్ అనేది అటాచ్ అవుతుంది. అందుకనేసి నేను ఫ్రంట్ పార్ట్ వచ్చేసి వైట్ కలర్ బుటీస్ ఉన్నాయి కదా, చిన్న చిన్న డిజైన్ ఫ్లవర్స్ లాగా, అవి అనేది స్ట్రైట్గా అంటే నిలువుగా వచ్చేటట్టు నేను కటింగ్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా చూస్తున్నారు కదా, ఇలా పెట్టేశాను అనమాట. అప్పుడు ఫ్లవర్స్ వచ్చేసి అడ్డం ఉంటాయి అన్నమాట. ఇలా కూడా కటింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కూడా ఇలాగ ఉపయోగపడుతుందంటే ఓకే, మీరు కూడా ట్రై చేయండి. Front side back side same flowers ఉంటాయి, కాకపోతే నిలువు అడ్డం అనేది వస్తుంది. పెద్ద తేడా ఏమి ఉండదు. ఫ్లవర్స్ కొంచెం సేమ్ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ కొంచెం చేంజ్ చేశాను. లేదు రెండు స్ట్రైట్గానే రావాలి అంటే మనకు అక్కడ సరిపోదు అనమాట, క్లాత్ అనేది సరిపోదు. ఇప్పుడు నేను పళ్ళు పార్ట్లో బార్డర్ ఉంది కదా, శారీ బార్డర్కి ఎలా అయితే బార్డర్ ఇచ్చాడో అలాగే ఇచ్చారండి. నేను ఇది వచ్చేసి బాహుబలి హ్యాండ్స్కి యూజ్ చేద్దామని నేను కట్ చేస్తున్నాను అనమాట. మొత్తం 3 బర్డ్స్ వచ్చాయి. 3 బర్డ్స్ డిజైన్. ఈ డిజైన్ బాగా హైలైట్ అవుతుంది హ్యాండ్స్కి అనేసి. బాహుబలి హ్యాండ్స్ కింద పట్టీలాగా వస్తుంది కదా, అమ్మాయి కొంచెం సన్నగా ఉంటుంది, సరిపోతుంది హ్యాండ్స్కి అనేసి నేను హ్యాండ్స్ సైజ్ చూసుకొని మనకు పట్టీ వచ్చేసి మనకు 5 ఇంచెస్ 6 ఇంచెస్ ఖర్చులతో సహా సరిపోతుందండి. నేను అందుకనే డ్రా చేసుకొని ఒకసారి చెక్ చేసుకున్నాను, సరిపోతుందా సరిపోదా అనేసి. తర్వాత హ్యాండ్స్ లూజ్ వచ్చేసి 8 ఉందండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 8.
8 అంటే దాంట్లో హాఫ్ వచ్చేసి 4, 2 ఇంచెస్ ఖర్చులకి 6 ఇంచెస్, 6 ఇంచెస్ తీసుకొని ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకున్నాను. డిజైన్ మాత్రం ఎక్కడ కూడా మనము లోపలికి కటింగ్ వెళ్ళకుండా మనకు ఎక్కడికైతే ఉపయోగపడుతుందో అంతవరకు నేనైతే కటింగ్ అయితే చేసుకున్నాను. సెంటర్ పాయింట్ అనేది రావాలి హ్యాండ్కి, అందుకనేసి నేను అలా చేసుకున్నాను. హ్యాండ్స్ కూడా మన కస్టమర్స్ లైనింగ్ అడిగారండి. కొంతమంది పఫ్ హ్యాండ్స్ కంటే లైనింగ్ ప్రిఫర్ చేయరు, కానీ లైనింగ్ కావాలని అన్నారు, స్టిఫ్గా ఉంటుంది అనేసి. నేను కూడా ఫుల్గా లైనింగ్ అయితే యూజ్ చేశాను. ఫ్రాక్ వచ్చేసి మనకు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, థిక్గా ఉంటే లైఫ్ వస్తుంది కదా. లైనింగ్ కూడా సేమ్ విడ్త్ తోటే ఇలా మనం శారీలో కటింగ్ చేసుకున్నాం కదా, అలా మీద పెట్టేసుకొని డైరెక్ట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పైన పఫ్ పెట్టాలి కదా, బాహుబలి హ్యాండ్స్ కంటే పైన పఫ్ పెట్టాలి. పఫ్ కోసం నేను ప్లెయిన్ యూజ్ చేయదలుచుకోలేదండి. ప్లెయిన్ క్లాత్ బ్లౌజ్ పీస్లో ఉంది, కానీ ప్లెయిన్ కన్నా కూడా మనకు ఇక్కడ బార్డర్ అయితే ఇంకా మిగిలి ఉందన్నమాట కొంచెం. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్కి సేమ్ బార్డర్ ఉంది, అలాగే పళ్ళు పాటలో కూడా నాకు ఒక సైడ్ అదే బార్డర్ ఉందండి. నేను ఆ రెండు బార్డర్స్ని కూడా నేను పఫ్లకి యూజ్ చేద్దాం అనుకున్నాను. అక్కడక్కడ కొంచెం వైట్ వైట్గా ఎలివేట్ అవుతుంది, మరి ప్లెయిన్గా ఉంటే బాగోదు అని చెప్పేసి నేను ఈ బార్డర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మనము ఎన్ని క్లాత్ ఇచ్చినప్పుడు, ఎన్ని డిజైన్స్ వేరియేషన్స్ ఉన్నప్పుడు ఎక్కడ ఏది పెడితే బ్లౌజ్ ఎలివేట్ అవుతుంది, లుక్ అనేది హైలైట్ అవుతుందో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుందండి. అందరూ అంటారు కస్టమర్స్ వచ్చేసి, మేము ఇంటి దగ్గర ఒకటి ఆలోచించుకొని వస్తాము, మీ దగ్గరకు వచ్చేసరికి మొత్తం మారిపోతుంది డిజైన్ మొత్తము అంటారు. కానీ డిజైన్ ఎలా పెడితే సెట్ అవుతుంది అని అనేది కొంచెము టైలర్ల సలహాలు కూడా తీసుకోవడం ఇబ్బంది ఏం లేదండి. ఓకే, మీరు సెలెక్ట్ చేసుకుంది బాగుంది, మీకు నాకు ఇలాగే కావాలంటే స్టిచ్చింగ్ చేస్తారు. చాలా వరకు కస్టమర్స్ నాకే వదిలేస్తారండి డిజైన్ చేయడం. అలాంటప్పుడు మాత్రం నేను ఇంకా విచ్చలవిడిగా క్లాత్ మొత్తం యూజ్ చేస్తాను. నాకు క్లాత్ ఇంత మిగిలినా నేను ఏం చేసేసుకోలేను కాబట్టి ఉన్నది మొత్తం యూజ్ చేసి ఒక మంచి లుక్ రావడం కోసమే మేము చూస్తాము. వేసుకున్నారు అని అంటే ఎవరు స్టిచ్చింగ్ చేశారు అని అడిగే విధంగా ఉండాలి. మళ్ళీ కస్టమర్ మన దగ్గరికి రావాలి అటువంటి డిజైన్స్ కోసం. కాబట్టి చూడండి, నేను అంత డిజైన్ కటింగ్ చేసి ఒకదానికేమో స్ట్రైట్గా వచ్చింది, ఇంకో దానికేమో అక్కడ నడుము అతుకుపడింది. ఓకే, అతుకుపడ్డా ఇబ్బంది లేదండి, గట్టిగా స్టిచ్చింగ్ చేస్తే లైఫ్ అనేది ఉంటుంది. పఫ్ కూడా నేను లైనింగ్ అయితే కటింగ్ చేసుకున్నాను. హ్యాండ్స్ వరకు అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాము, అలాగే బాడీ పార్ట్ కటింగ్ చేసుకున్నాము.
ఇప్పుడు కింద పెప్లం టాప్కి కింద ప్రిల్స్ వస్తాయి కదా, దానికోసం నేను నడుము సైజ్కి అలాగే నా దగ్గర ఉన్న క్లాత్ మొత్తం కూడా ఇదే. ఇప్పుడు ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్స్ తోటి గోల్డెన్ బుటీస్ అయితే ఇచ్చారు. మీకు లైట్గా కనిపిస్తూ ఉండొచ్చు. నేను దాన్ని ఇలా 4 మడతలు వేసేసుకొని డిజైన్ అనేది చెక్ చేసుకోవాలండి. మనం కటింగ్ చేసేటప్పుడు నిలువుగా ఉందా లేకపోతే అడ్డం పడిందా అని చూసుకొని మడత పెట్టుకోవాలి ఎప్పుడైనా కూడా. ఇక్కడ నేను వచ్చేసి 9 ఇంచెస్ అయితే కటింగ్ చేసుకున్నాను. ఇలా 3 పార్ట్స్ అయితే అయ్యాయండి బ్లౌజ్లో. 9 ఇంచెస్, 9 ఇంచెస్, అలాగే 9 ఇంచెస్. మనకు ప్రిల్స్ కాబట్టి ఎంత క్లాత్ పట్టిద్ది అనేది మనకు అంచనా వేయలేము ప్రిల్స్ పెట్టేంత వరకు కూడా. ప్రిల్స్ పెట్టాకే మనం ఓకే ఇంత సరిపోతుంది అనుకుంటే మిగతాది కటింగ్ చేసుకోవచ్చు. కానీ ఎప్పుడు కూడా ప్రిల్స్ పెట్టేటప్పుడు ఇంతకే సరిపోతుంది అని మాత్రం మనము ఎగ్జాక్ట్గా చెప్పలేము.
సేమ్ లైనింగ్ కూడా ఎంతైతే మనం విడ్త్ తీసుకున్నామో అంతే నేను సేమ్ పొడవు 9 ఇంచెస్ తీసుకుని కటింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ మనం ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా కటింగ్ చేసేసుకుంటే ఓకే, ఆడికి కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మరి లెంత్ వీడియో అవుతుంది, నాకు కూడా నెట్వర్క్ ప్రాబ్లం ఉండడం వల్ల కొంచెం చిన్న చిన్న వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. Okay fine. Finally video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్ క్లాసెస్ కూడా మన దగ్గర నడుస్తున్నాయి. కొత్తగా ఎవరైనా నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియోస్ అనేది యూజ్ చేసుకోండి. మీ ఫ్యామిలీలో రిలేటివ్స్లో ఎవరైనా నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా మన వీడియోస్ అనేది షేర్ చేయండి తప్పకుండా. అలాగే మన దగ్గర ఆన్లైన్ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. మీకు ఎటువంటి డిజైన్స్ అయినా కూడా నాకు రిఫరెన్స్ పెడితే నేను ఆ డిజైన్స్ మీకు స్టిచ్చింగ్ చేసి పంపిస్తాను అనమాట. ఇలాంటి ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉందండి. మీకు ఎవరికైనా ఆన్లైన్ స్టిచ్చింగ్ కావాలి అని అంటే తప్పకుండా మనకు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి. ఇన్స్టాగ్రామ్ పేజ్కి వచ్చి నాకు ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి. పలానా డిజైన్స్ నాకు కావాలి, కాస్ట్ ఎంత, డిస్కషన్ మొత్తం ఇన్స్టాగ్రామ్ ఇన్బాక్స్లోనే ఉంటుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. చాలా ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేసి ఇస్తాను, అలాగే ప్రైస్ కూడా తక్కువలో ఉంటుంది.
నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. అంతవరకు keep watching my videos. Thank you friends, thank you for watching.